నరసింహరావు దొర ఆయన రోడ్డు ఏమైనా పట్టిండు కావచ్చు.
నరసింహరావు మరి జింకల నరసింహరావు ఎక్కడ పట్టింది?
అంటే మరి ఈ కన్నెపల్లి మన జంగంపల్లిలో ఏమో రోడ్డు, ఆ రోడ్డు కావచ్చు.
ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఇది? అక్కడ నుంచి అంతనా?
గవర్నమెంట్ ల్యాండ్ ఈ మొత్తం అక్కడ దాకా ఇక అటు మన బస్ స్టాండ్ కలగా.
ఇది అంటే ఓన్లీ తవ్వనా? ఇది కూడా ఇదంతా.
ఇది ఇది పత్తే, దీని నుంచి ఇటు ఆయన పత్తే ఉన్నది. మాది Bopparam mandal Nennal. Night night బా ఆరు గంటల ఆరు గంటల నుంచి మా రైతులు చేనుల పనులు చేసుకొని ఇంటికి పోయినాక ఆరు గంటలకు వచ్చి మట్టి తీసుకుంటూ ఆ మట్టి ఎక్కడికి ఎక్కడికి కొంట పోతారు. మట్టి అయితే ఆల్రెడీ మట్టి అమ్ముకుంటారు. సరే, మాకు మరి నడిచే లెవెల్లో మట్టి తీస్తలేరు, పది ఫీట్ల లోతు మట్టి తీస్తారు. ఆ తోవ కూడా సక్రమంగా చేస్తలేరు. ఇప్పుడు రాకట పోకట ఇబ్బంది అవుతుంది. దయచేసి మాకు ఎంఆర్ఓ కానీ గిరిజవారి కానీ కొంచెం న్యాయం చేయాలి.